Welcome to Aakeru News. ఇప్పుడు మనము ఆదిలాబాద్ జిల్లా నార్నూర్ మండలము గుంజాల అనే గ్రామంలో. ఈ గ్రామంలో ఒక ప్రత్యేకత ఉంది. అంతరించిపోతున్న గోండి లిపికి సంబంధించి చాలామంది ఇక్కడ నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు ఈ గ్రామంలో. మనం ఇప్పుడు కోట్నాక్ వినాయకరావు గారి ఇంటి దగ్గర ఉన్నాం. అసలు gondi lipi ఎట్లా తను నేర్చుకున్నారు, నెక్స్ట్ తరానికి ఏ విధంగా వెళ్ళాలి అనే విషయాన్ని వినాయకరావు ద్వారా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం.
అసలు ఈ gondi lipi ఎట్లా మీ ఇంటికి వచ్చింది?
అంటే మూడు నాలుగు తరాలు అవుతున్నది సార్. అది మా నాన్న చెప్పినట్టుగా ఇక్కడ రాసి కూడా ఉంది. అంటే దీన్ని ఫస్ట్ తయారు చేసింది కుమ్ర గంగోజీ, పెందూర్ లింగోజీ అని.
వాళ్ళు ఎక్కడ వాళ్ళు?
వాళ్ళు ఇక్కడ వాళ్ళే సార్, గుంజాల వాళ్ళే.
గుంజాల విలేజ్.
అప్పుడు అంటే మరాఠీ మీడియం, తర్వాత మోడీ అవి ఉండే సార్.
మీరేం చదువుకున్నారు?
నేను ఎంఏ తెలుగు, ఇది ఎంఏ తెలుగు సార్.
ఎంఏ తెలుగు.
అవును.
ఎక్కడ?
ఆదిలాబాద్ సార్.
అయితే ఇంతకీ ఇప్పుడు మీ ఫాదర్ ఎవరి దగ్గర నేర్చుకున్నాడు, ఎట్లా నేర్చుకున్నారు, అవి ఏమన్నా మీకు తెలుసా?
ఆత్రం రామ్జీ, కమలాబాయి, కుమ్రా లాల్సావ్ పటేల్, చాలా మంది ఇట్లా ఆత్రం రామ్జీ దగ్గర ఇతను నేర్చుకున్నారు.
వాళ్ళ గురువులు
కుమ్రా గంగోజీ, పెందూర్ లింగోజీ.
అంటే మొదలు ఈ లిపికి ఆద్యులు వాళ్ళే.
వాళ్ళు.
వాళ్ళ ద్వారా అందరికీ వచ్చేసింది.
వాళ్ళ తర్వాత అవును.
పిల్లలకి ఎట్లా ఏ విధంగా నేర్పారు? ఏమైనా టెక్స్ట్ బుక్స్ తయారు చేసారా అప్పుడు మీరు చెప్పేటప్పుడు?
ఉన్నాయి సార్. అంటే ఐటీడీఏ నుంచి ఒక ఫస్ట్, సెకండ్ క్లాసు.
గోండి లిపిలో అచ్చులు, హల్లులు.
తీయాలి. అవ్వాల్, అవ్వాల్ అంటే తల్లి, ఇట్కే ఇటుక, ఈసుల్ ఈసులు, ఇది ఎక్లాల్ పంది, ఒంటరి పంది, వడ మర్రి చెట్టు, బదెక బాతు, బాండే తుపాకీ, మల్ నెమలి, కడ కన్ను, తరాస్ పాము, ఖడ అంటే కళ్ళం.
ఈ లిపికి సంబంధించింది ఏ విధంగా, అంటే మీకు నేర్చుకోవాలని చెప్పేదా తను, ఇంకేమైనా ఈ గ్రామంలో ఉన్న వాళ్ళకి నేర్పిండా ఎట్లా?
అంటే లేదు సార్. అంటే ఫస్ట్ నేను అప్పుడు third, fourth class Telugu medium చదువుతున్నప్పుడు ఇట్లనే లిపిలో ఆయన రాస్తూ ఉండే. అయితే నేను చూసినప్పుడు నాన్నగారిని అడిగితే ఇది మన లిపి, gondi lipi అని చెప్పిండు. అయితే నేను కూడా నేర్చుకుంటా, నాకు కూడా చెప్పేసేయ్ అంటే ఆయన నేర్పిండు.
అసలు ఏం నేర్చుకున్నారు, ఎంతకాలం?
అంటే అక్షరాలు అంటే అ, ఆ, ఇ, ఈ, ఉ, ఏ, ఐ, ఓ, ఔ, అం, అః, ఇవి అచ్చులు. యా, వ, బ, భ, మ, క, ఖ, త, థ, ల, గ, ఘ, ద, ధ, న, చ, ఛ, ట, ఠ, న, జ, ఝ, డ, ఢ, న, ప, ప, హ, ర, స, ఇదేమో హల్లులు. తర్వాత
సాతో ఎండ్ అవుతాయా?
సాతో ఎండ్ అవుతుంది. తర్వాత తలకట్టు అంటే దీర్ఘాలు. తల, కై, సోన్, సిడి సోన్, జూడ, జుల్ప, కేసరి, కై కేసరి, రాగో, కై రాగో, కుచ్చి, కుచ్చటి, ఇవి తలకట్టు దీర్ఘాలు.
తర్వాత ఒకటి రెండు, undi rand, mundu, nalung, siyung, sarung, yedung, an, pon, dan, patti, paran, mudda, nanda, sipa, satta, reka, appa, dharnis, kandis. Kandis అంటే 20. Sure kand, jode kand, muche kand, nale kand, siye kand, sare kand, yede kand, anne kand, ponne kand, munnis అంటే 30. Sure mun, jode mun, muche mun, nale mun, siye mun, sare mun, yede mun, anne mun, ponne mun, nandis.
Gondi లిపికి సంబంధించి మీరు అర్థం చేసుకున్నది కానీ, మీరు ఏ విధంగా అంటే మిగతా వాళ్ళకి ఏమైనా నేర్పాలనుకున్నా, ఇంతకుముందు ఏమైనా చెప్పినా కానీ ఎట్లా ఉండేది, ఎట్లా నేర్పేది అది చూడండి. ఆదిలాబాద్ ఉమ్మడి డిస్ట్రిక్ట్లో
మొత్తం 15 స్కూల్స్ ఉండే, అంటే దగ్గర దగ్గరలో. ఇక TWPSల తర్వాత MPPS ఆరో ఏమో, మొత్తం 15 ఉండే టోటల్. ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఈ తెలుగు మీడియం ఉండే వాళ్ళ దగ్గర. మేమేమో gondi lipi సపరేట్గా వాళ్ళకు చెప్తుండే సార్.
మీరు ఎంతమంది చెప్పేది?
15 మంది టీచర్స్, ఒక కోఆర్డినేటర్. కోఆర్డినేటర్గా నేను పనిచేస్తుండే సార్.
అప్పుడు ఎందుకు ఒక్కసారిగా బంద్ అయిపోయింది?
కరోనా మూమెంట్లో పూర్తిగానే బంద్ అయింది. తర్వాత వీళ్ళు మన లిపి వాళ్ళు కూడా ఒక 4-5 సంవత్సరాలు పోయిండు సార్. అట్లనే ఇక వీళ్ళు ఇక ఇవ్వరు, ఇది ఇట్లనే బంద్ అయిపోతుంది.
అంటే జీతాలు ఇవ్వలేదా?
ఇవ్వలేదు.
ఎన్ని నెలలు ఇవ్వలేదు?
అంటే మొత్తం 8 నెలలు చేసిండు సార్, 3 నెలలు ఇచ్చిండు, తర్వాత మిగతా ఇవ్వలేదు.
ఆహా. ఎవరు అప్పుడు మీకు ఎవరు ఇచ్చేది?
ITDA నుంచి.
మళ్ళీ అడగలేదా మీరు పోయి, ఇంకా 5 నెలలు మాకు రావాలి కదా అని?
అడిగినాం సార్, కానీ అవి కాలేదు సార్.
నెలకి ఎంత ఇచ్చేది అప్పుడు?
అంటే 4500 సార్.
ఆహా. ఓకే.
అంటే అది కూడా సరిపోకపోతుండే సార్, రోజు వెళ్తుండే కానీ వీరంటే 1 గంట అని వాళ్ళు చెప్తుండే. అయితే మొత్తం డే మొత్తం వీళ్ళే చూస్తారు, 1 గంట కోసం కాదు, మీరు రాకండి అని చెప్తే పూర్తిగా పొద్దున్న 10కి స్టార్ట్ చేస్తే ఇక సాయంత్రం వరకు ఉండాల్సిందే అని వాళ్ళు అన్నారు.
అసలు ఈ గోండి ఎందుకు అవసరం అని అంటారు?
దీనివల్ల మన సంస్కృతి సాంప్రదాయాలన్నీ మరుగున పడకుండా మనం ముందు తరాలకు అందించవచ్చు సార్. ఇప్పుడు ఇక్కడ కూడా దాదాపుగా ఒక 75% మొత్తం గోండి మాట్లాడతారు. తర్వాత 25% మాత్రం తెలుగు కానీ లేకుంటే వేరే భాష మీద మొత్తం డిపెండ్ అయి ఉన్నారు సార్ ఇప్పుడు.
ఇప్పుడు చాలా వరకు సెకండ్ లాంగ్వేజ్గా మనకు సాంస్క్రిట్ కానీ ఇంకా ఇతర లాంగ్వేజ్ తీసుకుంటారు కదా.
అవును సార్.
అట్లా అంటే గోండి లాంగ్వేజ్ని తీసుకోవడం వల్ల ఏమైనా ఉపయోగం ఉన్నదంటారా?
సెకండ్ లాంగ్వేజ్ ఏది అంటే సాంస్క్రిట్ అని చెప్పడానికి ఉంది సార్. ఇది కూడా అట్లనే సార్. ఒకవేళ ఫ్యూచర్లో
కనుమరుగు కాకుండా దీన్ని కాపాడుకోవాలంటే ఈ వీటిని అంటే పిల్లలకు నేర్పించాల్సిన అవసరం ఉందంటారు.
ఉంది, అవును సార్.
ఓకే. అంటే మీరు నేర్పేటప్పుడు పిల్లలు దాదాపు ఇంగ్లీష్ మీడియం కావాలంటారు, ఇంకా ఉంటారు, మళ్ళీ గోండిని ఎందుకు అని అన్నట్టు ఉండే.
పిల్లలకు ఉంటుంది కానీ తల్లిదండ్రులే అది వద్దు, ఇప్పుడు మొత్తం మళ్ళీ వెనకకి వెళ్తున్నాం.
ఒకసారి దాంట్లో ఏమున్నదో చూపెట్టరా. ఇవి ఎంత ఎవరు రాసిండ్రు ఇది?
ఎక్కువ పేందొర లింగోజీ రాసినవి ఉన్నాయి సార్. కుమ్ర, ఇది ఏమో కుమ్ర గంగోజీ రాసిండు, ఇది పేందొర లింగోజీ. ఇది ఒక కత్త సార్. బుర్కల్ ఆయా సూడువల్ కోయిలాల్, పులిలాగా నేను కూడా తయారవ్వాలి అని నక్క అంటది.
మరి ఇవన్నీ ఇగో ఇట్లా ప్రిజర్వేషన్ లేకపోవడం వల్ల, అంటే మళ్ళీ చినిగిపోవడము, పాడైపోవడము జరుగుతుంది కదా.
అవును. దీన్ని సిడాస్ దగ్గర ఇచ్చేసిండు సార్ వీటిని హైదరాబాద్లో.
ఇంకా ఉన్నాయా మీ దగ్గర?
నెయ్యి అని తన దడమి, ఇవి మొత్తం కత్తలు ఉన్నాయి సార్ దీంట్లో. జంబూ దీప్న విస్తార్ అంటే జంబూ దీపం అనేది ఏ విధంగా విస్తరించింది అనేది దీని గురించి రాసిండు సార్ ఇక్కడ.
అవునా?
శ్రీ శంభు మహాదేవల్ దేవి అని వాళ్ళిద్దరూ మాట్లాడతారట. సంభాషణ వాళ్ళ ఇద్దరి.
జంబూదీపం.
మహా శివుని మరియు పార్వతి వాళ్ళిద్దరిది సంభాషణ ఇక్కడ ఉంది సార్.
గవర్నమెంట్ అంటే ప్రైమరీ స్కూల్ నుంచి పీజీ లెవెల్లో ఇది ఉండాలంటారా?
ఉండాలి సార్. అంటే ఇప్పుడు ఇవి సెకండ్ లాంగ్వేజ్ ఎట్లా ఉన్నాయి, అట్లా ఇది కూడా ఒక లాంగ్వేజ్ లాగా Gondi language అని ఉంటే బాగుంటుంది సార్.
బయటి సమాజానికి చెప్పగలిగేటి ఇప్పటిదాకా వెలుగు చూడని అంశాలు కూడా ఏమైనా ఉన్నాయా?
ఈ కెస్లాపూర్ జాతర గురించి ఉంది.
మరి మీరేమైనా తెలుగులో దీన్ని ట్రాన్స్లేట్ చేసి?
ట్రాన్స్లేషన్ చేసి ఉన్నది సార్ ఆల్రెడీ అక్కడ సిడాస్ట్లో సార్.
అచ్చా, సిడాస్ట్లో, సెంట్రల్ యూనివర్సిటీలో.
అవును. మా భాషలో కొన్ని పదాలు కూడా కనుమరుగవుతున్నాయి. తెలుగులో ఆంగి, ఆంగి అంటే చొక్కా, షర్ట్. దాన్ని మేము దానికి ఒక ఉచ్చారణ అనేది సపరేట్ ఉంది. ఆంగి అంటే తెలుగులో రాయాలంటే ఆంగ్, ఆ రాసి సున్నా రాసి గే లేకుంటే గీ, ఆంగి రాస్తారు. అట్లా ఆంగి, అంగే, సంగి, లుంగి, మంగి, ఇట్లా సపరేట్ ంగి అనే అక్షరం ఈ లిపిలో సపరేట్గా ఉంది. ఇట్లాంటి పదాలు కనుమరుగైపోతున్నాయి సార్.
ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది? దీన్ని ఎట్లా కాపాడుకోవాలి?
ముందుకు పోవాలంటే ఖచ్చితంగా గవర్నమెంట్ దీన్ని పర్మనెంట్గా చేయాలి సార్. కోసం సపరేట్ బడ్జెట్ కానీ ఇట్లా పెట్టేస్తే అది ముందుకు వెళ్తుంది సార్. Gondi bhasha, సంస్కృతి, సాంప్రదాయాలన్నీ కనుమరుగవకుండా ముందు తరానికి అందించాలంటే గవర్నమెంట్ సహాయం ఖచ్చితంగా అవసరం సార్.
మీరు గవర్నమెంట్కి ఏం చెప్పదలుచుకున్నారు?
డైరెక్ట్ గవర్నమెంటే టేకప్ చేయాలి సార్.
టేకప్ చేయాలి.
స్క్రిప్ట్స్ కానీ మన సంస్కృతి సాంప్రదాయాలన్నీ ఒక పుస్తక రూపంలో అచ్చు అయి ఉంటాయి సార్ అప్పుడు.
మీకు ప్రభుత్వం ఏమైనా ఆర్థిక చేయూతను అందిస్తే, ఆర్థికంగా అంటే ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తే దీని మీద వర్కౌట్ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
అవును సార్. రేవంత్ రెడ్డి సార్ గారు, మీరే ఈ లిపిని, మన గోండి లిపిని కాపాడాలి సార్. గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, నావ రామ్ రామ్. తేను మావ లిపితును మున్నే ఓయన ఇంజరే మావ వెల్లె కొరెంజన్ మంత మా సమాజంన. తేన్ లాసి, తేన్ హందల్ మావ సంస్కృతి సాంప్రదాయాలకు సమ్ది బేంకును మరుంగ్వా మున్నే దాయన ఇత్తెకే ఇదేన్ మున్నే గిరే ఓయవల్ మీ బాధ్యత మంత సార్. అదేన్ లాసి మిమెటు దయకీసి తేను గవర్నమెంట్ నా ఏత్చికును తేను ఉంది సెకండ్ లాంగ్వేజ్ బత్తెరుంది లాంగ్వేజ్ నగా తేన్ ఇరన ఇంజరే మావ కొరెంజన్ మంత సార్. రామ్ రామ్.